హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. నిన్న భారతదేశంలోని మహిళలందరూ గర్వించదగ్గ సంఘటన జరిగిందనమాట. ఇద్దరు మహిళలు భారతదేశాన్ని రిప్రజెంట్ చేశారనమాట. నిన్న Lieutenant Colonel SofiaQuraishi, Wing Commander Vyomika Singh అని చెప్పేసి ఇద్దరు దాడి ఎలా జరిగింది, ఎలా చేశామని చెప్పేసి కళ్ళ కట్టినట్టు ప్రపంచ దేశానికి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల భారతదేశం మహిళల శక్తి ఎంతటి గొప్పదో నిరూపించారనమాట. Hats off. ఇంకోటి, చాలా వీడియోలు చూస్తుంటాం మనం, మహిళలు బైక్స్ సరిగ్గా నడిపించకుండా చిన్న చిన్న డాష్ కొట్టడము, అది అనుకోకుండా యాక్సిడెంట్ జరిగే విషయాలు జరుగుతుంటాయి. యూట్యూబ్స్లో ఏం చేస్తుంటారంటే ఆ మహిళల్ని కించపరుస్తూ పాపాకి పరి పాపాకి పరి అని చెప్పేసి టీజ్ చేస్తుంటారు, అలాగే ట్రోల్ చేస్తుంటారు. అలాంటి విధవలకు నేను చెప్పేది ఏంటంటే, ఒక్కసారి సోఫియా ఖురేషి గారి ఫైటర్ జెట్ డ్రైవ్ చేసేది ఎలా డ్రైవ్ చేస్తున్నారో ఒక్కసారి చూడండి. మీ ఏదైతే కళ్ళలోకున్న పొర మహిళలు ఇంతే, వాళ్ళు బైక్ కంటే ఎక్కువ నడిపారు అని చెప్పేసి ట్రోల్ చేసే వాళ్ళకి కనువిప్పు అనమాట. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ మీద ఉగ్రవాద స్థావరాల మీద అటాక్ చేసింది. కానీ యుద్ధం అనేది ఇక్కడ అయిపోలేదు, ఇప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. పాకిస్తాన్లో ఎలా వ్యతిరేకత ఉంటుందో తెలియదు, కానీ భారతదేశంలో అయితే వ్యతిరేకత ఉంటూనే ఉంటుంది అనమాట. అందులోనే అర్బన్ నక్సల్స్ అని చెప్పేసి ఒక సెపరేట్ కేటగిరీకి సంబంధించిన కొంతమంది ఉంటారు అనమాట. వాళ్ళు ఏం చేస్తుంటారంటే భారతదేశం ఎదుగుదలని ఇష్టపడరు, అందుకోసం ఇక్కడనే పుల్లలు పెడుతుంటారు అనమాట, చిచ్చు పెడుతుంటారు. వాళ్ళు న్యూస్ యాంకర్స్ అయి ఉంటారు, న్యూస్ రీడర్స్ అయి ఉంటారు, న్యూస్ ఛానల్స్ అయి ఉంటారు, అండ్ యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళు ఉంటారు. ఈ అర్బన్ నక్సల్స్ ఎవరు అంటే, ఇప్పుడు చూడండి, అర్బన్ నక్సల్స్ ఉంటారు, రూరల్ నక్సల్స్ ఉంటారు. రూరల్ నక్సల్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అరణ్యంలో ఉంటారు, ఫారెస్ట్లో ఉంటారు. అండ్ అక్కడ ఉండే అంటే పల్లెటూర్లు ఉంటాయి కదా, చక్కటి పల్లెటూర్లు అండ్ పచ్చని పల్లెటూర్లు, అక్కడ జనాలని ఎడ్యుకేట్ చేయనీయకుండా, అక్కడ ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రానియకుండా అడ్డు కడుతుంటారు అనమాట. వీళ్ళు రూరల్ అనమాట, రూరల్ నక్సల్స్ అంటారు వీళ్ళని. అలాగే అర్బన్ నక్సల్స్ ఏం చేస్తారంటే మన మధ్యలో ఉంటారు వీళ్ళు. మన మధ్యలో ఉంటే మనకు ఏం చేస్తుంటారంటే వీళ్ళకి ఆల్రెడీ బయట దేశాల నుంచి ఫండ్స్ వస్తాయన్నమాట. ఆ ఫండ్స్ రావడం వల్ల ఏం చేస్తారంటే భారతదేశానికి అన్ని వ్యతిరేకత మాటలు మాట్లాడుతుంటారు, అన్ని ప్యానిక్ అయ్యే కొన్ని కొన్ని న్యూస్ అన్ని స్ప్రెడ్ చేస్తుంటారు అనమాట. ఈ అర్బన్ నక్సల్స్ వచ్చే వాళ్ళు అనమాట. ఫస్ట్ మెయిన్ ప్రకాష్ రాజ్ వస్తాడు అనమాట, కమల్ హాసన్ వస్తాడు, అండ్ దాని తర్వాత అరవింద్ కేజ్రీవాల్ అనమాట, అలాగే మమతా బెనర్జీ బెంగాల్ సీఎం. అలాగే యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి కానీ ఒక్కరి పేరు చెప్తాను అనమాట. తులసి చందు అని చెప్పేసి ఒక మహిళ అనమాట, ఆమె కూడా ఒక అర్బన్ నక్సల్ అనమాట. అలాగే కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉన్నారు, అందరూ అనట్లేదు, కొంతమంది అంటే చాలామంది ఉన్నారు. 95% కాంగ్రెస్లో అర్బన్ నక్సల్స్ ఉంటారు, 5% దేశభక్తులు ఉంటారు అనమాట. అందులో ఒక్కడు వచ్చేది సిద్ధరామయ్య అనమాట. ఈ సిద్ధరామయ్య లాంటి వాళ్ళు వీళ్ళంతా అర్బన్ నక్సల్స్ కేటగిరీలో వస్తారనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే భారతదేశాన్ని ముందుకు పోనీయకుండా అన్ని వ్యతిరేక మాటలు మాట్లాడుతుంటారు అనమాట. యుద్ధాలు ఎందుకు అని చెప్పేసి, యుద్ధం చేస్తే భారీగా ఖర్చు అవుతుందని చెప్పేసి, యుద్ధాలు చేయొద్దని చెప్పేసి మన భారతదేశంలో ఉంటూ మన భారతదేశం తిండి తింటూ వీళ్ళు ప్రచారాలు చేస్తుంటారు అనమాట. వీళ్ళంతా ఒక కేటగిరీ అనమాట. అయితే నిజంగానైనా ఒకవేళ ఇప్పుడు మన భారతదేశం ఏం చేసిందంటే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించింది. అక్కడ ఉన్న స్థావరాల మీద ఏదైతే టెర్రరిస్ట్ స్థావరాలు ఉంటాయి కదా వాటి మీద అటాక్ చేసింది. మరి ఇప్పుడు ఏంటి, ఒకవేళ పాకిస్తాన్ మన మీద అటాక్ చేస్తే మనం డిఫెన్స్ చేయగలుగుతామా అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇవి యాక్చువల్లీ ఏం చేస్తారంటే ఈ అర్బన్ సంబంధించిన నక్సల్స్ ఉంటారు కదా, దీన్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తారనమాట. చూడండి, మనం అలా దాడి చేసేసాము, ఇప్పుడు పాకిస్తాన్ ఊరుకుంటుందా, మన మీద దాడి చేస్తుంది అని చెప్పేసి కొంతమంది మనం ప్యానిక్ చేస్తుంటారు అనమాట. అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే ఎలాంటి భయపడకుండా హ్యాపీగా ఎంత బాగా అంటే ఇప్పుడు నార్మల్గా మీరు పార్లర్కి వెళ్తే, మనం పార్లర్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఒక కీరా ఉంటుంది కదా, ఆ కీరాని కట్ చేసేసి కళ్ళ మీద పెట్టుకొని మంచిగా పడుకుంటే మరి వాళ్ళు ఎలా మసాజ్ చేస్తారో అక్కడ మనం ఎంత పీస్గా, ఎంత కూల్గా, ఎంత ప్రశాంతంగా ఫీల్ అవుతామో అలాగే ఫీల్ అవ్వండి. ఈ సమయంలో కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే మన భారతదేశంలో సెల్ఫ్ డిఫెన్స్ చాలా పటిష్టంగా ఉంది, చాలా పవర్ఫుల్గా ఉంది. ఎందుకంటే చూడండి, ఒకటి ఫస్ట్ ఏమో అమెరికా వార్నింగ్ ఇచ్చింది పాకిస్తాన్కి, ఏమని, పాకిస్తాన్ నువ్వు భారతదేశం మీద మళ్ళీ రిటర్న్ అటాక్ చేయొద్దు, అదొకటి అనమాట. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ మోస్ట్లీ మన మీద అటాక్ చేయదు, ఎందుకంటే మన దగ్గర ఉగ్రవాద స్థావరాలు ఏం లేవు.
మన భారతదేశం కూడా ఉగ్రవాద స్థావరాల మీద అటాక్ చేసింది తప్ప ఏ సివిలియన్ ఇంటి మీద అటాక్స్ చేయలేదన్నమాట. సో అది పాకిస్తాన్కి గట్టిగా వార్నింగ్ ఇస్తూ అమెరికా ఏమని చెప్పిందంటే, నువ్వు మాత్రం రిటర్న్ స్ట్రైక్ చేయొద్దు అని చెప్పేసింది అనమాట. అంటే ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది చూడు, గిల్లితే గిల్లి ఇచ్చుకోవాలని చెప్పేసి, అలా అనమాట. ఎందుకంటే ఓకే, ఒకవేళ భారతదేశం మీద పాకిస్తాన్ మిసైల్ అటాక్ అయినా కానీ, ఇంకా ఎయిర్ యుద్ధ విమానాలతో అయినా కానీ అటాక్ చేసింది అనుకో, అప్పుడు ఏంటి మన పరిస్థితి అంటే కనుక, పరిస్థితిలో ఏం లేదు, చాలా స్ట్రాంగ్ ఉంది మనది డిఫెన్స్ ఎయిర్ సిస్టమ్. చూడండి, మనము రష్యా నుంచి S-400 అని చెప్పేసి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మనం తీసుకున్నాం అనమాట. అది ఏం చేస్తుందంటే పాకిస్తాన్ ఏ అటాక్ చేసినా కానీ దాన్ని ఆకాశంలోనే ట్యాకిల్ చేసేసి బ్లాస్ట్ చేస్తుంది అనమాట. చాలా పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్ అనమాట S-400 అనమాట. అలాగే మనం ఇజ్రాయెల్ నుంచి బ్యారక్ 8 అని చెప్పేసి ఓ సెల్ఫ్ డిఫెన్స్ తీసుకున్నాం అనమాట. అవి ఏంటంటే మిజైల్స్ టైప్ అనమాట. అంటే ఒకవేళ అక్కడి నుంచి ఏ మిజైల్స్ అయినా కానీ, ఏదైనా జెట్ అంటే మన ఫైటర్ జెట్స్ మన వచ్చి మిజైల్స్ తోటి అటాక్ చేసినా కానీ వాళ్ళని స్మాష్ చేస్తుంది అనమాట. ఆకాష్ అని చెప్పేసి మనమే సొంతంగా తయారు చేసుకున్నాం అనమాట. ఇది షార్ట్ రేంజ్ సెల్ఫ్ డిఫెన్స్ అనమాట. ఇవి S-400 and Barak 8 ఏమో చాలా అది హై రేంజ్ అనమాట. అవి హై రేంజ్ నుంచి వచ్చే వాటిని కొలాప్స్ చేస్తాయి. అదే ఆకాష్ ఏంటంటే ఓన్లీ తక్కువ డిస్టెన్స్ అనమాట, 45 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ నుంచి వచ్చే అటాక్స్ని డిఫెన్స్ చేస్తుంది అనమాట. అలాగే స్పైడర్ అని చెప్పేసి ఇది కూడా మనము ఇజ్రాయెల్ నుంచి తెప్పించుకున్నాం అనమాట. ఆకాష్ అనేది మాత్రం మన భారతదేశంలో తయారైంది అనమాట. ఇది మనం సొంతంగా చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏం చేయిందంటే 50 చేసుకుంటున్నాం, దాని తర్వాత మెల్లి మెల్లి ఇంప్రూవ్ చేస్తూ 500 చేస్తాం, దాని తర్వాత 1000 వరకు వెళ్తుంది అనమాట. అట్లా అనమాట. ఏదైనా కానీ మన భారతదేశం స్లో అండ్ స్టడీగా వెళ్తుంది అలా అనమాట. సో నేను ఏం చెప్తున్నానంటే మన సెల్ఫ్ డిఫెన్స్ చాలా స్ట్రాంగ్ ఉంది, ఎలాంటి చింత లేకుండా హ్యాపీగా పడుకోండి. ఎలాంటి యుద్ధం జరిగినా కానీ మనకి ఎలాంటి హాని జరగదు. ఇది భారతదేశం హామీ అనమాట. ఇది నేనంటే ఇంకా భారతదేశం హామీ అనమాట. సో ఏ టెన్షన్ పడకుండా న్యూస్ ఛానల్స్లలో న్యూస్ని చూసి ప్యానిక్ కాకుండా ప్రశాంతంగా ఉండండి. పాకిస్తాన్ మొత్తం స్మాష్ అవుద్ది. నేను ఆల్రెడీ నా వీడియోలు చెప్పాను కదా, స్మాష్ అని చెప్పేసి అన్నాను కదా, స్మాష్ అవుద్ది. ప్రతి ఒక్క మహిళ ఎవరైతే తన కుంకుమను పోగొట్టుకున్నారో, సింధూరాన్ని పోగొట్టుకున్నారో, ప్రతిగా రివెంజ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. అందరికీ జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్, వాసుదేవ్ గుండా, HinduAikyathaDal.